V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఈరోజు ఈ ప్రజాపాలన కార్యక్రమానికి నాతో వచ్చేసినటువంటి చైర్మన్, వైస్ చైర్మన్, అందరు కౌన్సిలర్లు, అధికారులు, మరి వార్డు పెద్దలు, సోదరిమణులు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు రేషన్ కార్డు రేషన్ కార్డు అని. గత పది సంవత్సరాల నుంచి కూడా రేషన్ కార్డు గురించి ఎన్నోసార్లు ఆన్లైన్లో అప్లికేషన్ కూడా పెట్టుకోవడం జరిగింది. ఇగో ఈ రోజు ఇస్తాం, రేపు ఇస్తాం, ఈ రోజు ఇస్తాం, రేపు ఇస్తామని మొత్తం కాలయాపన జరిగింది. తర్వాత మీకు గత ప్రభుత్వంలో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు. కాంగ్రెస్ వాళ్ళు కట్టిన ఇల్లు అగ్గిపెట్టె లేకుంటే మేము వస్తే డబుల్ బెడ్రూమ్ ఇస్తాం, బిడ్డ వేయడం అంటది, అల్లుడు వేయడం అంటది అని పెద్ద పెద్ద మాటలు చెప్పారు. మూడు ఎకరాల భూమి ఇస్తామన్నారు. ఎన్నో ఇచ్చిన హామీలు చాలా, ఇంటింటికి ఒక ఉద్యోగం ఇస్తామన్నారు. అన్ని హామీలు కూడా వాళ్ళు ఇంకా ఏమి ఇవ్వలేదు అని చెప్పేసే ఉద్దేశంతో మీరు అందరూ ప్రభుత్వాన్ని మార్చుకున్నారు, మమ్మల్ని గెలిపించారు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించారు. కాబట్టి కాంగ్రెస్ పరిపాలన కూడా ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో, ఎందుకంటే ఆలస్యం చేయొద్దు. తర్వాత సోనియా గాంధీ గారు మనకు తెలంగాణ ఇచ్చినప్పుడు మనకు మిగులు బడ్జెట్ ఉండే పదిహేడు వేల కోట్ల రూపాయలు మిగులు బడ్జెట్ ఉంటే మనము పదిహేడు వేల కోట్లతో వారి చేతిలో పెడితే kcr గారి చేతిలో, వారేమో రేవంత్ రెడ్డి గారి చేతిలో ఏడున్నర లక్షల కోట్ల అప్పుతో మనకు రాష్ట్రం అప్పచెప్పిపోయింది. కాబట్టి తర్వాత మనం ఎలక్షన్ ఎలక్షన్స్ అంటూ అన్ని ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే ఇప్పుడు ఏం చేయొద్దు, ఎలక్షన్ వచ్చినప్పుడు చూసుకుందాం, ఎలక్షన్ వచ్చినప్పుడు చూసుకుందాం అనే ఉద్దేశంతో లాస్ట్కు దిగిపోయే ముంగట్ను ఒక సంవత్సరం ముందరను అన్ని పథకాలన్నీ అమలు చేస్తూ ఉంటారు. కానీ కష్టమైనా కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏదైతే ఉందో ఇచ్చిన హామీలన్నీ ఫస్ట్ నుంచే అన్ని ఒకటి ఒకటిగా నెరవేర్చాలనే ఉద్దేశంతో మీకు అందరికీ చూసారు, ఉచిత బస్సు ఇవ్వడం జరిగింది, ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది, తర్వాత రెండు వందల యూనిట్ల లోపు అందరికీ కరెంటు ఫ్రీ ఇవ్వడం జరిగింది. తర్వాత ఉద్యోగాలు చాలా మంది యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇప్పటి వరకు కేవలం ఒక సంవత్సరంలోనే ఇవ్వడం జరిగింది. లేకుంటే చాలా మంది పిల్లలు, ఇంకా ముఖ్యంగా అమ్మాయిలు, వాళ్ళు ఇద్దరు పిల్లలు పుట్టిన పెళ్ళి ఇద్దరు పిల్లలు పుట్టినాక కూడా ఇంకా పరీక్ష రాస్తారు. అప్పటికి ఇంకా ఒక్క నోటిఫికేషన్ కూడా లేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏర్పడగానే ఎప్పటికప్పుడు నోటిఫికేషన్లు ఇచ్చి ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తూ ఉన్నారు. తర్వాత జాబ్ క్యాలెండర్, ముఖ్యంగా నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ ఇచ్చి, జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరము ఏ ఎగ్జామ్ ఎప్పుడు ఇవ్వాలి, ఉద్యోగాల కల్పన గురించి ఈ ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది. అట్లే ఇండ్ల గురించి చాలా మంది ఇండ్లకు దరఖాస్తు చేసుకున్నారు. గతంలో ఇండ్లు కిషారెడ్డి గారు సమితి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఇచ్చిండ్రు, శివరావు శెట్టి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు. దాని తర్వాత మళ్ళా మొదటిసారి కిషారెడ్డి గారు ఎమ్మెల్యే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఉన్నప్పుడు ఇండ్లు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత సురేష్ షెట్కర్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇవ్వడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక డబుల్ బెడ్రూమ్ అని ఆశ చూపించింది తప్ప ఎవరికి ఇవ్వలేదు. కాబట్టి దాన్ని మళ్ళీ ఇచ్చిన హామీలో భాగంగా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల పేరిట ఎవరైతే ఇండ్లు కట్టుకోవడానికి ముందుకు వస్తారో వారందరికీ ఐదు లక్షల రూపాయలు ఇచ్చే ప్రోత్సహించాలని చెప్పేసి ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు కట్టుబడి ఉంది. తర్వాత జాగా ఉన్న వాళ్ళకు ఫస్ట్ ప్రయారిటీ బేసిస్ మీద, తర్వాత జాగా లేని వాళ్ళకు తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇంకా జాగా ఎక్కడైనా అవకాశం ఉంటే కొనుక్కొని ఇంకా ప్రభుత్వ స్థలం ఎక్కడ ఉంటే అలాట్మెంట్ చేసి వారికి కూడా ఇల్లు ఇచ్చే విధంగా కృషి చేస్తామని చెప్పి, కట్టుకే లేని వాళ్ళకు కొత్త కొత్త రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. తర్వాత అడిషన్స్ పిల్లలు పుట్టి పిల్లల పేర్లు నమోదు కాలేదు, కొత్తగా పెళ్ళై సపరేట్ అయిన తర్వాత కూడా కోడళ్ళ పేర్లు రాలేదు అంటే వాళ్ళకు కూడా ఇప్పుడు యాడ్ చేయడం గురించి దానికి ఒక్క వంద తొమ్మిది. కానీ ఇంతకే కాదు, కొన్ని అనర్హులకు కూడా కొన్ని వచ్చినాయి. అక్కడక్కడ అన్ని విధాల మంచిగా ఉన్న వాళ్ళకు కూడా, పెద్ద బిల్డింగ్లు ఉన్న వాళ్ళకు, పెద్ద బిజినెస్ ఉన్న వాళ్ళకు రేషన్ కార్డులు వస్తే అవన్నీ వెరిఫై చేసి తీసేయమని చెప్పేసి ప్రభుత్వ ఆదేశాలు ఉన్నాయి. తర్వాత ఇప్పుడు కొత్తగా ఇంకా రాని వాళ్ళకి ఎవరికైనా ఇప్పుడు లిస్టు మీకు చదివిన తర్వాత కూడా ఇంకా రాకపోతే నిరంతర ప్రక్రియ ఈరోజు సాయంత్రం వరకు కూడా మొత్తం మీరు వాళ్ళ అప్లికేషన్లు పెట్టుంది. ఈ అప్లికేషన్లు పెట్టినాక కూడా మళ్ళీ రేపు ఎల్లుండి ఉంటే కూడా మున్సిపల్ ఆఫీస్కి పోయి ఎవరైనా తప్పి ఈరోజు పెట్టని వాళ్ళు ఉంటే కూడా రేపు కూడా పోయి మళ్ళీ వాళ్ళకు దరఖాస్తు చేసుకోవచ్చు. అయినంత మటుకు అర్హులందరికీ కూడా రేషన్ కార్డు ఇచ్చే విధంగా కృషి చేస్తూ ఉన్నారు. తర్వాత మా మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు డివైడ్ చేసి ఆరోగ్యశ్రీకి సపరేట్ కార్డు, ఎందుకంటే మీరందరూ చూస్తున్నారు బియ్యం అన్ని రీసైకిల్, బియ్యం అవసరం లేకున్నా కూడా అందరు తెల్ల రేషన్ కార్డు తీసుకుంటారు. తీసుకొని ఎందుకు దవాఖాన గురించి బియ్యం ఏం చేస్తున్నారు, మార్కెట్లో అమ్ముకుంటున్నారు. ఈ రైస్ మిల్ వాళ్ళు ఏం చేస్తున్నారు, అవే బియ్యం కొని మళ్ళా సర్కారుకు పెడుతున్నారు. ఇవన్నీ అరికట్టాలనే ఉద్దేశంతో స్ట్రిక్ట్గా చేస్తూ ఉన్నారు. కాబట్టి అట్లాంటి వాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చి బియ్యం అవసరం లేని వాళ్ళకు తెల్ల కార్డు సరెండర్ చేపించుకొని తెల్ల కార్డు అన్ని క్యాన్సిల్ చేసే విధంగా, ఇంకా గరీబోళ్ళకు ఎక్కువ రేషన్ కార్డులు అందించే విధంగా ఈ ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. ఇక రైతు భరోసా గురించి, రైతు భరోసాలో కూడా గతంలో అమెరికాలో ఉన్న వాళ్ళకు కూడా పెద్ద పెద్ద కంపెనీలకు నూట యాభై ఎకరాలు రెండు వందల ఎకరాలు ఉంటే కూడా రైతు భరోసా ఇచ్చింది ఐదు వేల కాడికి ఎకరం, అంటే పదివేలు సంవత్సరం. మంత్రి మల్లారెడ్డి మీకు అందరికీ తెలుసు, మల్లారెడ్డికి అరవై లక్షల రూపాయలు వస్తుండే రైతు భరోసా. గరీబోనికి అర్ధ ఎకరం ఉంటే మనకి ఐదు వేలు వస్తాయి, ఆయనకేమో అరవై లక్షలు వస్తాయి. మరి ఇదంతా ప్రజాధనం చాలా దుర్వినియోగం. ముందే మనకు కష్టం ఉన్నది, రోడ్లు వేసుకుని పైసలు లేవు, జీతాలు జీతాలు ఇవ్వడానికి పైసలు లేవు, మోరీలు కట్టుకొని పైసలు లేవు. కాబట్టి ఇవన్నీ కట్ చేసి ఎవరికైతే నిజంగా వ్యవసాయం చేసుకొని బతుకుతా ఉన్నారో రైతులు, వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలి. సరే, పడితే పడితే కూడా ఒక ఏడాది రెండేళ్ళు వ్యవసాయం చేసుకోకుండా పడితే పడితే కూడా అటువంటి వాళ్ళకి కూడా రైతు భరోసా ఇవ్వాలని చెప్పిండ్రు. కానీ పది పది ఏళ్ళు ఐదైదు ఏళ్ళు వ్యవసాయం చేయకుండా అట్లనే ఉంటే వాళ్ళందరికీ రైతు భరోసా కట్ చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వం స్ట్రిక్ట్గా ఉంది. తర్వాత ఫామ్ హౌస్లు హైదరాబాద్కి వెళ్ళి వచ్చి శనివారం ఆదివారం మొత్తం ఇది షికార్లకు వచ్చేటోళ్ళకు వాళ్ళకు కూడా రైతు బంధు ఇచ్చింది. కానీ ఇప్పుడు రైతు భరోసా అట్లా కాకుండా అంతేందుకు నారాయణకెళ్ళనే ఓ నిమ్స్ బోర్ అని అదే ఇదని ఫామ్ ల్యాండ్ అని IT ఉద్యోగస్తులకు అందరు తీసుకొని వచ్చి ఐదు గుంటలు రెండు గుంటలు మూడు గుంటలు రిజిస్టర్ చేసి దానికి కూడా రైతు బంధు ఇచ్చారు. వాళ్ళు రారు కూడా వ్యవసాయం చేయరు. ఆ పైసలు దండుగా కాదా మీరే చెప్తున్నారు. మరి ఆ పైసలు వేరే దానికి ఉపయోగం చేసుకోవచ్చు కదా. కాబట్టి అటువంటి అన్నిటి కూడా కట్ చేసి నిజంగా ఎవరైతే రైతులు వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళకే రైతు భరోసా పన్నెండు వేలు ఇచ్చే విధంగా కృషి చేస్తున్నారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.